ఎలా అనిపిస్తుంది సార్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమం కానీ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
బాగుంది, ప్రభుత్వం చాలా పాజిటివ్ గా వెళ్తుంది. అభివృద్ధి మీద చంద్రబాబు నాయుడు కష్టపడటం, ఆ విధంగా ఒక విధంగా ప్రజల్లో పవన్ కళ్యాణ్ లోకేష్ వెళ్ళే విధానం కూడా మూడు ఏరియాల్లో అలా రాయలసీమ అని, ఇలా కోస్తా కానీ, ఇలా ఆంధ్ర ఏదైనా సరే ఒక విధంగా అటువైపు ఎలక్ట్రానిక్స్ అని, ఇటువైపు సాఫ్ట్వేర్ అని, మధ్యలో రాజధాని డెవలపింగ్ అని ఇవన్నీ కూడా బిల్డ్ అయిపోతే ఒక విధంగా చూస్తే పబ్లిక్ కి రానున్న యూత్ కి చాలా వరకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ప్లస్ ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అనేది ఈ రాష్ట్రానికి వాల్యుబుల్ టైం పోయింది, పీరియడ్ అంతా వేస్ట్ అయిపోయింది.
సార్ అలాగే ఇప్పుడు లోకేష్ గారు నేను చూసినట్లయితే డాలర్స్కి వెళ్ళారు అమెరికాకి. పరమ అక్కడ ఒక ఆంధ్ర ప్రజలు ఎలా అయితే జా ఆ లోకేష్ గారిని చూడడానికి వస్తారో అలాగే అమెరికాలో కూడా లోకేష్ ని పరామర్శించడానికి అంతమంది ఆంధ్ర ఆ, జనాల్లాగా వచ్చారు. ఎలా అనిపిస్తుంది?
ఎక్సలెంట్, అది ఎక్స్ట్రాడినరీ పర్సన్ లోకేష్. అసలు ఎంత పాజిటివ్ గా వెళ్తున్నాడు అంటే చాలా ఏదో సీనియర్ పొలిటీషియన్ లాగా ఒక చాలా బాగా వెళ్ళిపోతున్నాడు ఆయన. ఏ వర్క్ చేసినా పబ్లిక్ తోని ప్రతి సబ్జెక్ట్ ఆయన చాలా అసలు వండర్ఫుల్. ఇంక లోకేష్ గురించి చెప్పడం లేదు. ఏ విషయమైనా వాళ్ళ తండ్రిని మించినట్టు చేస్తున్నాడు అనిపిస్తుంది. అసలు ప్రతి సబ్జెక్ట్ లో ఆయన గ్రిప్ ఎక్కువ ఉంది ఆయనకి. పబ్లిక్ వెళ్ళే విధానంలో కానీ ఆయన చేస్తున్న వర్క్ అబ్బా ఆన్సర్ చెప్పాలి, ఆయన చూడవసరం లేదు ఆన్సర్.